I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
Aishwarya Rai అంటే కేవలం ఒక పేరు మాత్రమే కాదు, భారతీయ సినీ పరిశ్రమలో ఒక బ్రాండ్. ఆమె అందం, అభినయం, కెరీర్ అంతా కలిపి ఆమెను ఒక ప్రత్యేక స్థానానికి తీసుకెళ్లాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విశ్వసుందరిగా ఎంపికైన ఐశ్వర్యరాయ్ తన అందంతో ప్రపంచాన్ని మంత్రముగ్ధులను చేసింది. ఆమె విజయం భారతీయ మహిళలకు ఒక స్ఫూర్తిగా నిలిచింది. విశ్వసుందరిగా గెలిచిన తర్వాత ఐశ్వర్యరాయ్ సినీ రంగంలోకి అడుగుపెట్టింది. తమిళం, హిందీ సినిమాల్లో నటించి తన అభినయ ప్రతిభను చాటుకుంది. దేవదాస్ చిత్రంలో ఐశ్వర్యరాయ్ పోషించిన పాత్ర ఆమెకు ఎంతో గుర్తింపు తెచ్చిపెట్టింది. జోధా అక్బర్ చిత్రంలో మొఘల్ చక్రవర్తి అక్బర్ భార్య జోధాబాయి పాత్రను అద్భుతంగా పోషించింది. సల్మాన్ ఖాన్ తో కలిసి నటించిన జై హో చిత్రం కూడా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఐశ్వర్యరాయ్ బాలీవుడ్ నటుడు అభిషేక్ బచ్చన్ ను వివాహం చేసుకుంది. వీరికి ఆరాధ్య అనే కూతురు పుట్టింది. అయితే పెళ్లికి ముందు ఐశ్వర్యరాయ్ పలువురు హీరోలతో ఎఫ్ఐఆర్ సాగించిందనే విషయం తెలిసిందే. వివేక్ ఒబెరాయ్తో పాటు బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ తో ఐశ్వర్యరాయ్ ప్రేమాయణం సాగించింది. ఐశ్వర్యరాయ్ తన ఎఫ్ఐఆర్లను ఎప్పుడు దాచిపెట్టాలని ప్రయత్నించలేదు. అయితే ఐశ్వర్యరాయ్ ఒకప్పుడు కుబేరుడు అయిన అనిల్ అంబానీ మధ్య సంబంధం గురించి అనేక పుకార్లు తెర మీదకు వచ్చాయి. ఐశ్వర్యరాయ్ అనిల్ అంబానీతో డేటింగ్ చేసిందంటూ అప్పట్లో బాలీవుడ్ మీడియా కోడై కూసింది. ఐశ్వర్యరాయ్ బచ్చన్, అనిల్ అంబానీల మధ్య సంబంధం ఉందనే విషయం అప్పట్లో సంచలనంగా మారింది. దీనిపై మీడియా ఆమెను ప్రశ్నించగా ఐశ్వర్య ఆగ్రహం వ్యక్తం చేశారు. నా పేరును పదే పదే ఎందుకు వాడుతున్నారో నాకు అర్థం కావడం లేదంటూ మీడియాపై అసహనం వ్యక్తం చేసింది. అనిల్ అంబానీని తాను తక్కువసార్లు కలిశానని, అంతకు మించి తమ మధ్య ఎలాంటి బంధం లేదని చెప్పి ఐశ్వర్య క్లారిటీ ఇచ్చింది. అయితే అప్పటికే అనిల్ అంబానీ నటి టీనా మునిమ్ను పెళ్లాడారు. రిలయన్స్ కమ్యూనికేషన్స్ లో ఓ వెలుగు వెలిగిన అనిల్ అంబానీ ఆ తర్వాత దివాళా తీసే పరిస్థితికి చేరుకున్నారు. అన్న ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లిలో సాధారణ వ్యక్తిగా కనిపించే అనిల్ అంబానీ అందరికీ షాక్ ఇచ్చారు.